ఏం పంచాయతీ జరుగుతుందో వచ్చినాను సార్ అన్న, తప్పే ఉంది అందులో, తప్పే ఉంది, పంచాయతీనే కదా. అవును, మా పని కూడా మేమే కదా. ప్రజలు ఏం పదాలు సార్ ఉన్న ఏమన్నా సార్ సార్ నేనేమన్నా చెప్పండి, నేనేమన్నా చెప్పండి. అది హాస్పిటల్ కాబట్టి టక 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 పోలీసులు డిపార్ట్మెంట్ అందరూ వస్తారు. అదే వేరే ఒక పూరి గుడిసెలో ఎవడన్నా ఒక శవం చచ్చిపోయి ఏదైనా జరిగితే మాత్రం ఇంతమంది పోలీసులు ఉండరు, ఇంతమంది వ్యవస్థ ఉండదు, ఇదంతా ఉండదు. కల్లారా జరుగుతున్న విషయం ఇది. ఏమైనా మాడితే ఏం చేస్తున్నారో వచ్చినా అంటే నువ్వు ఎందుకు వచ్చినావు అంటే అంటే నేను రాకూడదు అంటే జర్నలిస్ట్ అనేవాడు లైన్లోకి రాకూడదు, హాస్పిటల్కి రాకూడదు, నిజాలు చూపించకూడదు, పోలీసులను ప్రశ్నించకూడదు, సైలెంట్గా మూసుకొని ఉండాలి. ఇది పరిస్థితి.
పిల్స్ అన్నారు. Why you are not refer to gynaecologist? ఈ పేషెంట్కి బ్లడ్ ఎవరైతే ఇన్ఫ్యూజ్ చేశారో ఆ టీంని రమ్మనండి.
మీరు ఏడు వేలు బెడ్ ఫీజు అంటున్నారు, బ్లడ్ ఎక్కిస్తే పదహైదు వందలు అంటున్నారు, వేరే డాక్టర్ వచ్చి చూస్తే అది ఎక్స్ట్రా ఫీజు అంటున్నారు.
తీసుకుందామనే లోపలే.
మళ్ళీ అదే రిపీట్ చేస్తారు మీరు. నేనేం అడుగుతున్నాను మిమ్మల్ని? మీరే రాస్తారు ఇక్కడ అక్యూట్ హెమరేజిక్ ఇది నేను ఒకటేనా అడుగుతున్నాను. సో టీం ఇప్పుడే వేస్తాను, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు రిపోర్ట్ ఇవ్వాలని.
అంటే అప్పుడు బాగుంది, మళ్ళీ పదహైదు రోజులకి ఇంటికి పంపించినాడు. ఇంజక్షన్లు వాడండి చేస్తాము అన్నాడు. చేసినారు సార్. మళ్ళీ బాగలేకుండా మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వస్తే బ్లడ్ అసలు లేదు ఈ పాపకు, రక్తం ఎక్కించాలంటే రాత్రి ఒంటి గంట అప్పుడు వచ్చినాం. ఒంటి గంట అప్పుడు వస్తే ఇప్పుడు ఎక్కకూడదు రక్తము, పొద్దున ఎక్కిస్తాము అన్నాడు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు లేదు. రెండు బాటలు ఎక్కించినాడు సార్, ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు. ఆ పాప రాత్రి అమ్మ అమ్మ అని అరుస్తా అంటే కూడా అట్లే అరిసేది, నోట్ల రక్తం వస్తుంది ఆ పాపకు. ఆ పాప నాటకం ఆడుతుంది అంటారు సార్. డాక్టర్నా మాట్లాడేదే, ఇట్లనా డాక్టర్ మాట్లాడేది సార్? చెప్పండి, మాట్లాడే తెలీదా సార్ డాక్టర్కు? నువ్వు ఆరోగ్యం బాగలేదు కదా, సీరియస్ అయింది, నువ్వు చేర్చుకోకూడదు అసలు, చేర్చుకోని ఎక్కడైనా పంపిల్లా. బ్లడ్ క్లాట్ అయింది అన్నాడు సార్, అంతే, ఇంకేం లేదు. ఇంతకుముందు ఫిట్స్ వస్తా అంటే బాగా అయినాయి, బ్లడ్ క్లాట్ అయింది తలలో అన్నాడు. మళ్ళీ బాగా అయిందని ఇంటికి పంపించాడు. పదహైదు రోజులు ఇక్కడే ఉన్నాము. ఆరు నెలల నుంచి ఇదే చూస్తున్నాము సార్ మేము. నెల నెల ట్రీట్మెంట్ ఇక్కడే. సుమారుగా ఆరు లక్షలు ఏడు లక్షలు పైన ఉంటుంది. వాళ్ళ దగ్గర ఏం తక్కువ ఏం కాలేదు సార్ వాళ్ళకు. ఎక్కడ అప్పులు తెచ్చి కట్టాడు వాడు, తినేక లేకున్నా కూడా. మా పరి అసలు రాలేదు సార్ కిందికే, వస్తేకే సార్ వచ్చేది. పోలీసు వాళ్ళు పిలుచుకొచ్చి పెట్టుకున్నాడు ఇంట్లో.
కనీసం పాపని చూపించలేదు సార్. మేము ఆరు గంటలకు వచ్చినాం ఇంటికి. రాత్రి ఇక్కడ పడుకొని పోయి ఆరు గంటలకు మళ్ళీ వచ్చినాం. ఐదున్నరకి ఇంటికి పోయినాము, మళ్ళీ ఆరుకు వచ్చినాం. చనిపోయిందని చెప్పినారు. అప్పటికి అరుస్తాంది పాప అంటే, అరుస్తాందంటే అట్లే అరిసేది అంటాడట, నాటకం ఆడుతాను నా పాప అంటాడట. ఇంకా చెప్పండి సార్ ఎట్లా పరిస్థితి మీరే చెప్పండి. పోలీసు వాళ్ళు పిల్లంపించుకున్నాడు, పిల్లంపించుకొని రూమ్లోనే ఉన్నాడు. రూమ్లో నుంచి బయటికే రాలేదు సార్ వాడు. డాక్టర్ పైన ఉన్నాడు సార్, పోండి కాల్సింటే. పాపనైనా చూపించలే కదా మాకు, కనీసం పాపను కూడా చూపించలేదు సార్ ఇంతవరకు అయింది మాకు.
ఆ పాప అంకిత అనే పాప మాకు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి మా హాస్పిటల్కి వస్తూ ఉన్నారు with the diagnosis of C V T అంటాం, అంటే సెరిబ్రల్ వీనస్ థ్రాంబోసిస్, అంటే మెదడులో రక్తనాళాలు మూసుకుపోయి ఇబ్బంది పడిన పేషెంట్ ఫిట్స్తో ప్రజెంట్ అవుతారు వాళ్ళు. అది ఎందుకు వస్తుందంటే హార్మోనల్ పిల్స్ డేట్ కరెక్షన్ కోసం వాడేటప్పుడు కొంతమందికి ఆ కాంప్లికేషన్ వచ్చి వస్తుంటుంది. దానికి రెగ్యులర్ ఫాలోఅప్స్ రమ్మంటే వాళ్ళు ఆల్మోస్ట్ జనవరి నుంచి ఫాలోఅప్స్ లేకుండా ఇప్పుడు మొన్న మార్చిలో వచ్చారు. మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత కొంచెం డేట్ అంటే పీరియడ్ స్టార్ట్ అయినాయి ఆమెకు. ఆ పీరియడ్స్లో ఎక్కువ బ్లీడ్ పోతుందంటే ఒకసారి చూద్దామా అని చూస్తే బ్లడ్ బాగా తక్కువ అయిపోయింది, త్రీ పాయింట్ ఫైవ్ ఉన్నింది. దానికోసం అడ్మిషన్ కమ్మన్నాం. వాళ్ళు అఫోర్డబిలిటీ లేక అడ్మిట్ కాలేము అంటే మీ ఇష్టం అన్న తర్వాత మళ్ళీ మిడ్ నైట్ అంటే నిన్న తెల్లారు ఈ పద్నాలుగో తేదీ తెల్లారుజామున అట్లా అడ్మిట్ అయ్యారు వాళ్ళు. సో ఆ టైంలో మనము వాళ్ళకు ఆ పాప మాకు ముందు నుంచి వస్తున్న పాపగా మానవతా దృక్పథంతో అడ్మిట్ చేసుకొని మేము అన్ని బ్లడ్ బ్లడ్ ప్యాకెట్స్ అవన్నీ ఎఫ్ఎఫ్పి మూడు ప్యాకెట్లు, పిఆర్బీసీ ఒక ప్యాకెట్ ఇవన్నీ ఎక్కించి తనని సేవ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్న టైంలో వాళ్ళకి రిస్క్ అయితే చెప్పాము. ఎందుకంటే త్రీ పాయింట్ ఫైవ్లో బ్లడ్ ఎక్కిస్తున్నప్పటికి కూడా ఆల్రెడీ కార్డియాక్ డిస్టర్బెన్స్ స్టార్ట్ అయ్యింటే దాంతో ఇబ్బంది రావచ్చు, కాబట్టి ఐసీయూలోనే ఉండాల్సిందంటే వాళ్ళకి చెప్పి అడ్మిట్ చేసాము. దాంట్లో ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు పదహైదో తేదీ మార్నింగ్ ఏడు గంటలకు అట్లా కొంచెం ఆమెకు సడన్ కార్డియాక్ డెత్ లాగా ఇబ్బంది వచ్చేసి తనకు ప్రాణ ప్రమాదానికి గురైంది. ఇది తన వైపు నుంచి జరిగిన ఇష్యూ అండి.
సార్ డాక్టర్
ఎప్పుడు చెప్పాము మేము ఇంతవరకు ఎప్పుడు యాక్టింగ్ గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉంటే యాక్టింగ్ ఎలా మాట్లాడతాం మనము?
పేరెంట్స్ అదే చెప్తున్నారు.
లేదు, అంటే అది రాంగ్ అవుతుంది. ఎందుకంటే వాళ్లకు క్లియర్ కట్గా అడ్మిట్ కమ్మంటే యాక్టింగ్ కోసం అడ్మిట్ కమ్మంటామా?
అంటే అవును సార్.
కాలేం కదా. అలా అసలు నేను బ్లడ్ ఫ్రాత్ రావడం అంటేనే డెత్ దగ్గరికి వచ్చినట్టు. అది మేము పోయి అటెండ్ అయ్యే లోపల కూడా తను డెత్ అయి ఉంది. దాని తర్వాత సిపిఆర్ అని చేసిన తర్వాత కూడా రికవరీ కానప్పుడే డిక్లేర్ చేసేది ఈసీజీ చేసి. అంతేగాని ఆమె యాక్టింగ్ చేస్తుందని మేము ఎప్పుడు ఏ ఒక్క వర్డ్ కూడా ఎప్పుడు మాట్లాడాల వాళ్ళతో.
అదే వాళ్ళైతే అదే
We are in busy with C P R అంతేగాని వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేసింది ఏం లేదు. సో అసలు యాక్షన్ అనే పదం ఎప్పుడు రానిలేం.
నైట్ బ్లడ్ పెట్టమని వాళ్ళు అదే అంటున్నారు.
అలా ఏం చెప్పలేదే, ఎందుకంటే అట్లేం లేదు. నైటే మిడ్ నైట్ అంటే ఒక బ్లడ్ ప్యాకెట్ తెచ్చిన తర్వాత బ్లడ్ ప్యాకెట్ వచ్చిందే నైట్ పదకొండున్నర పన్నెండు ఆ టైంలో. దాన్ని వచ్చిన తర్వాత కూడా రూమ్ టెంపరేచర్ రావాలి. అది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే పెట్టాలి. అది జరిగేసరికి పన్నెండున్నర ఒంటి గంట అంటే ఇన్ జనరల్ నైట్ టైమ్స్లో పెట్టడం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పెట్టుకుంటూ వస్తున్నాం. అది కూడా మేము పెట్టుకుంటూ వచ్చాము ఆ పాపకి. అంతేగాని పొద్దున పెట్టాలని ఏం చెప్పలేదే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆరు నెలల నుంచి చూపించుకున్నాము, ఇప్పటికి మాకు సిక్స్ ల్యాక్స్ వరకు అయిపోయింది కానీ
అట్లని కాదు, అంటే ఇప్పుడు ఎవరి కోసం, ఆ పేషెంట్ కోసమే కదా తను చూసుకుంది. దట్టు వాళ్ళు సరైన ఫాలోఅప్స్లు అయితే లేరండి.
ఫాలోఅప్స్లో ఉంటే ఇప్పుడు జనవరిలో నేను అడ్మిట్ కమ్మన్నాను, కావాలంటే మీరు చూసినా కూడా మీకు అర్థమైంది. జనవరిలో క్లియర్ కట్గా అడ్మిట్ కమ్మంటే అడ్మిట్ కాలేమంటే దానికి ఒక విటమిన్ కే అనే ఇంజెక్షన్ ఉంటుంది, దాన్ని కూడా వేసుకోమని చెప్పి నేను బలవంత పెట్టి ఏజ్ పెట్టి పంపించాను నేను దాన్ని. సో ఇది టోటల్లీ అవాస్తవం అవుతుంది వాళ్ళు చెప్పేదంతా కూడా.
ఈ ఈ కేసు గురించి పూర్తి తెలిసి ఉండి మీ స్ట్రగుల్ అవుతామని తెలిసి మీ హాస్పిటల్కి ఎందుకు తీసుకున్నారు?
స్ట్రగుల్ అవుతామని కాదు, ఎప్పుడు వచ్చే పేషెంట్గా తనకు ఆ ఇబ్బంది జరుగుతూ అర్ధరాత్రులు అడ్మిట్ అయినప్పుడు మానవతా దృక్పథంతో తీసుకున్నాం, చిన్న పాప మానవతా దృక్పథంతో తీసుకున్నాం అంతే. ఎందుకంటే నాకు దాదాపు ఆగస్ట్ నుంచి వస్తూ పోతున్న పేషెంట్ని మీరు వెళ్ళిపోండి అని మనం మాట్లాడలేము కదా అర్ధరాత్రులు వచ్చినప్పుడు.
అదే సార్, వాళ్ళు ఏమంటున్నారంటే సీరియస్గా ఉన్నప్పుడు మాకు చెప్పాలి కదా, ఇక్కడ తీసుకోవాలి కదా అంటున్నారు.
సీరియస్గా అంటే ఇప్పుడు నేను ఒక ప్రొఫెషనల్గా ఉంటూ దాన్ని లైక్ డిఎం న్యూరాలజీ చేస్తూ నేను ప్ర ప్రతి ఒక్క దాన్ని నేను అలా తోసిపాడేయలేను కదా. దట్టు నాకు ఎప్పుడు వస్తున్న పేషెంటు that వాళ్ళు అసలు అఫోర్డబిలిటీ లేదు మీరే చూడాలి అన్నప్పుడు వచ్చినప్పుడు నేను ఎలా తోసిపుచ్చగలనండి?
అదే వాళ్ళు ఏమంటున్నారంటే అదే మాట అంటున్నారు, మేము సీరియస్గా ఉందని చెప్పారు సార్, మాకు ఇక్కడ కాదంటే
అది కాదు, అంటే వాళ్ళు ఎనిమిది గంటలప్పుడు సాయంత్రం మేము అడ్మిట్ కమ్మన్నాము, అప్పుడు అడ్మిట్ కాకుండా రాత్రి పన్నెండుకు దగ్గర దగ్గరలో వచ్చి అడ్మిట్ అయినారు. వాళ్ళకు నిజంగా వాళ్ళకే వెళ్ళాలని ఉంటే వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు వచ్చి అడ్మిట్ అయ్యారు?
యాజ్ ఏ డాక్టర్గా మీరు ఉన్న ఎక్కడ రెఫర్ చేయొచ్చు కదా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అయినా.
అవును, నేను రెఫర్ అని కదా, గవర్నమెంట్ మీ ఇష్టం ఎక్కడికైనా పోండి, ఈ పాప అయితే అడ్మిట్ కావాలని ఎనిమిది గంటలప్పుడు చెప్పాను నేను. ఎందుకంటే వాళ్ళు అడ్మిట్ కాలేకపోతున్నప్పుడు, అంతేగాని నేను వాళ్ళని పోయి వాళ్ళ ఇంటి దగ్గర పోయి పిలుచుకొని రాలేదు.
ఇంతవరకు వాళ్ళ బా వాళ్ళ పాపని వాళ్ళ బాడీని కూడా చూపించలేకుండా లాక్ చేసుకొని పైన ఉన్నారని చెప్తున్నారు వాళ్ళ నాన్న కింద.
ఎందుకు చూపించలేదు? అట్లేం లేదు, బా బాడీ వాళ్ళ నాన్న కూడా చూసిపోయినాడు.
ఇప్పుడు అమౌంట్ ఇస్తేనే బాడీ బయటకి ఇస్తాము అంటున్నారు వాళ్ళ
ఎవరు చెప్పింది అది?
అదే చెప్తున్నారు, కింద మాకు
పేరెంట్స్.
అవన్నీ అవాస్తవం, ఇవన్నీ కల్పితాలు అంటాం, కల్పితాలు ఇవి.
వాయిస్ ఇచ్చారు.
అంటే డబ్బులు ఇస్తేనే అనేది అసలు అంత ఆ సీన్ లేదు ఇక్కడ మన అనంతపూర్కి.
సార్ ఇప్పుడు మీరు బాడీని బయటకు వదిలేస్తారు సార్, ఇప్పుడు మీరు బాడీ ఇవ్వచ్చు కదా మళ్ళీ, అప్పుడే డెడ్ అయిన వెంటనే ఇవ్వలేదు మాకు అంటున్నారు.
ఎందుకు తీసుకొని పోమనండి? అట్లేం లేదే, వాళ్ళు అసలు రాలేదండి.
ఇప్పుడు దాకా చూ ఇప్పుడు దాకా చూపించలేదు డాక్టరు.
వాళ్ళు రక్కస్ చేయడానికి అంటే ఇబ్బంది పెట్టడానికి అన్నట్టేమో వాళ్ళు లోపలికే రాలేదు.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అదే అంటున్నారు కింద,
వాళ్ళ నాన్నకైతే ఇప్పుడు ఒక డెత్ డిక్లేర్ చేస్తున్నామంటే ఒక మనిషిని పిలిచే చెప్పి డిక్లేర్ చేస్తాం. వాళ్ళకు చనిపోయిందని ఎట్లా తెలిసిందైతే మేము డిక్లేర్ చేస్తేనే కదా.
అదే మాకు చెప్పారు కానీ బాడీ అయితే మాకు చూపించలేదు.
వాళ్ళ నాన్న దగ్గర పోయినాడు, ఏడ్చాడు, వాళ్ళ అమ్మ పోలేదు, ఎందుకంటే వాళ్ళ నాన్న రానిలేదు కాబట్టి అంతే. అంతేగాని చూపించలేదు కదా. ఇప్పుడు కావాలంటే తీసుకొని వెళ్ళమండి, నాకేం ఇబ్బంది ఏం లేదు.
Okay.
Okay.
Known case of venous thrombosis అని డయాగ్నోజ్ చేస్తారా మీరు?
హ్మ్. హ్మ్.
ఏంటి అండర్లైనింగ్ కాజు వీనస్ థ్రాంబోసిస్కి?
హార్మోనల్ పిల్ యూసేజ్ ఉంది తనకి.
హార్మోని
హార్మోనల్ పిల్ యూసేజ్ ఉండింది. O C pill usage.
O C P list.
ఆహ్, because of the date dis date disturbances, menstrual disturbance.
Marriage అయింది అమ్మాయికి? okay. ఎన్ని సంవత్సరాలు వాడింది?
ఆహ్, మన దగ్గరకు వచ్చే ముందు దాకా వాడింది మేడం. ఆహ్, అండర్‌లయింగ్ కాజ్ అనుకుంటూ మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం.
గైనకాలజిస్ట్కి రెఫర్ చేస్తారా?
లేదు మేడం.
మరి చేయాలి కదా ఓసీపీ వాడిందంటే.
ఆ! అదే వాళ్ళు ఆల్రెడీ హ్మ్, అక్కడ పోయి వచ్చారు మేడం. పోయొచ్చిన తర్వాతనే మనకి ఇక్కడికొచ్చారు. గైనకాలజిస్ట్ ఓసీపీఎల్ యూసేజ్ వాళ్ళే పెట్టారు మేడం.
Female patient venous thrombosis అంటే what is the taking measures as న్యూరాలజిస్ట్గా? Okay, మీ దగ్గరికి వచ్చినప్పుడు సీజర్స్తో వచ్చింది.
మేడం.
సో అప్పుడు అనీమిక్ కాదు, మళ్ళీ నెక్స్ట్ అనీమిక్ అయింది.
హ్మ్. హ్మ్.
So what is the underlying cause of decreased H B అనేది అండర్లయింగ్ కాజ్ ఇంపార్టెంట్ మనకి.
At that time హ్మ్. ఆ! అది అంటే because she is on Acitrom, because of that prothrombin time at times it can elevate. అందుకే వన్స్ ఇన్ ఎ మంత్ రమ్మని చెప్తున్నాను మేడం. ఆహ్, జనవరిలో ఒకసారి ఆహ్, ఎలివేట్ అయింది. అప్పుడు అడ్మిషన్ కూడా అడిగాను మేడం వాళ్ళని. To give the vitamin K and all the things, but they didn't admit, వాళ్ళు అడ్మిట్ కాలేదు మేడం.
నేను అడిగే నేను అడిగే కాజు మీరు పిల్స్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why you are not refer to gynaecologist అది అడుగుతున్నాను.
అంటే అప్ హ్మ్. హ్మ్. అంటే
Why you are not refer to gynaecologist? తర్వాత ఓకే ఓకే ఫస్ట్ క్వశ్చన్ అది.
ఆల్రెడీ వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి. హ్మ్. హ్మ్.
సెకండ్ క్వశ్చన్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇచ్చారు.
Madam.
Why you are not taking gynaecologist advice? She's seventy she's seventeen years female girl.
One డేనే మేడం. నిన్ననే మేడం అడ్మిట్ అయింది. Madam.
What is the underlying cause of reduced H B? ఒకటి one.
హ్మ్. హ్మ్.
So okay, you think about that. Why you are not refer to gynaecologist?
Actually వాళ్ళు ఆల్రెడీ పిల్ యూసేజ్ చేసి రెగ్యులరైజ్ అయిందనుకుంటూ వచ్చారు మేడం. దాని తర్వాత నుంచి మనం సీవీటీ గురించి ట్రీట్మెంట్‌లో ఉన్నాం మేడం.
నేను మిమ్మల్ని అడుగుతా ఉంటే అదే క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
Why you are not refer to gynaecologist? Are you take this kind of treatment in your child or in your sister?
అంటే
Why you are not refer to gynaecologist? ఎందుకు అడుగుతున్నా అంటే she seventeen years girl, reduced H B, underlying cause you are not expected.
హ్మ్.
Suppose you are expected in
హ్మ్. okay.
మనకి scanning shows internal brain haemorrhages, okay.
హ్మ్. హ్మ్.
What is the reason of internal brain haemorrhage? ఆమె ఏమైనా ట్రామాటిక్ ఇంజరీస్ ఉందా, లేదా ఏమన్నా బ్లీడింగ్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే మనకి బ్లడ్ క్లాట్ అవుతూ ఉందంటే క్లాటింగ్ ఫ్యాక్టర్స్లో డిఫెక్ట్ ఉండొచ్చు, అది ఉందా లేకపోతే ఇంకేంటని ఫర్దర్ సజెషన్స్ ఎందుకు మిగతా వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోలేదు నేను అడుగుతున్నా.
మేడం. అంటే ఆహ్, to be frank madam, gynaecologist దగ్గర నుంచి వచ్చినప్పుడు మళ్ళా we can ఆహ్, మళ్ళా రీబ్యాక్ చేయాల్సిన అవసరం అనిపించలేదు మేడం. జనవరిలో ఎపిమెనోరియా వచ్చినప్పుడు అడ్మిట్ కమ్మన్నాను మేడం. ఎపిమెనోరియా వచ్చింది జనవరిలో. Till that time she is normal madam. August నుంచి జనవరి దాకా till that time she is normal, she is responding the treatment. జనవరిలో అడ్మి వచ్చినప్పుడు జనవరిలో బాబు తగ్గిపోతుంది, పీటీ విత్ ఐఎన్ఆర్ కూడా మారుతా ఉంది, ఖచ్చితంగా నువ్వు అడ్మిట్ కావాలంటే అడ్మిట్ కావాలంటే విటమిన్ కే ఇంజెక్షన్ ఇచ్చి వాళ్ళని చెప్పి పంపించాను మేడం.
ఎవ్రీథింగ్ ఓకేనండి. నేను ఒకటే చెప్తున్నా, seventeen years girl under five grams హెచ్బికి వచ్చినప్పుడు మీరు గైనకాలజిస్ట్ సజెషన్ ఎందుకు తీసుకోలేదు?
హ్మ్. నేను నిన్నైతే జనరల్ ఫిజిషియన్ ఒపీనియన్ అయితే తీసుకున్నాను. గైనకాలజిస్ట్ ఇంకా తీసుకుందామనే లోపలే
మళ్ళీ అదే రిపీట్ చేస్తారు మీరు. నేను ఏం అడుగుతున్నాను మిమ్మల్ని? యాజ్ డిఎంఎన్హెచ్ఓగా అడుగుతున్నాను నేను.
మేడం.
నేను ఎండి పీడియాట్రిషియన్, దాని గురించి అడగట్లే.
మేడం
మీకు పేషెంట్ సెవెంటీన్ ఇయర్స్ గర్ల్ అయినప్పుడు మీరు ఎందుకు గైనకాలజిస్ట్కి రెఫర్ చేయలేదు?
మేడం
ఓకే, యాజ్ న్యూరాలజిస్ట్గా your treatment okay, నేను కాదు అనట్లేదు, కానీ గైనకాలజిస్ట్ సజెషన్ ఎందుకు తీసుకోలేదు అంటున్నాను నేను. సరే, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అన్నారు. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎవరు చేశారు? బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? చార్ట్ ఏది?
నేను
ఎంత ఎంతసేపు పోద్ది ఒక bottle blood?
Three and half hour four hours.
Three and half hour పోద్ది. త్రీ అండ్ హాఫ్ అవర్ అక్కడే ఒకరు మానిటర్ చేస్తూ ఉండాలి. చూసావా నువ్వు మొత్తం నోట్స్ అంతా రాసావా?
చూ నేను ఉన్నా మేడం. చూస్తున్నాను
మేము కూడా ఉన్నాం మేడం ఆ టైంలో.
మధ్యలో ఏమన్నా ఫీవర్ కానీ రియాక్షన్ కానీ వచ్చిందా?
సార్ కానీ అక్కడ రియాక్షన్స్ ఏం రాలే మేడం. బ్లడ్ మొత్తం పోయే వరకు సార్ టూ అవర్స్ మాట్లాడుతుంది మేడం.
ఏ అమ్మాయి మాట్లాడుతూ ఉన్నిందా?
వాళ్ళ అమ్మని కానీ పక్కన పెట్టుకున్నాం మేడం. సా బ్లడ్ పోయే
మధ్యలో ఏమైంది మరి?
మేడం
వరకు బాగుంది మేడం ఆ పాప.
Blood bottle three and half hour బాగుంది. బ్లడ్ తీసినాక ఏమైంది?
బాగుంది. ఫోర్ తీసిన తర్వాత కానీ బాగుంది మేడం. నైట్ నేను నైన్ వరకు ఉన్నాను మేడం.
బ్లడ్ కానీ పెరిగింది మేడం.
తర్వాత ఏమైంది?
తొమ్మిది వరకు ఉందండి.
సెకండరీ రియాక్షన్ వచ్చినట్టుంది.
తొమ్మిది వరకు ఉన్నా మేడం నాకు. ఆ తర్వాత
మేడం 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 ఒక్క నిమిషం మేడం.
సర్లే, నేను ఇప్పుడు వేస్తాం కదా.
మళ్ళీ నైట్ పన్నెండు గంటలకు ఎక్కించినారు మేడం. పన్నెండు వరకు ఉందో డాక్టర్ వేరే వేరే డాక్టర్ వచ్చాడు.
ఇంకో బాటిల్ రెండో బాటిల్
ఆ డాక్టర్ వచ్చి అయిపోయింది,
రెండు పాయింట్లు పెట్టుకున్నారేమో, రెండు పాయింట్లు ఎక్కించాలని
I P R two
మళ్ళా
పెట్టారు.
P R Ps.
నైట్కి ఎక్కింది. అంటే ఎట్లుంది సార్ అంటే ఆయాసం ఉంది సార్ అంటే, సరే మేము ఇంకో బాటిల్ ఎక్కిస్తే సిక్స్ ఎంఎల్ వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవులే అన్నారు. నైట్ పన్నెండు గంటల కాడ ఎక్కించినారు. పొద్దున్న ఆరు గంటలకు తెల్లారులు అమ్మ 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 అని అడుగుతుంది.
ఎవరో ఫిజిషియన్ ఉన్నారు కదా ఇక్కడ.
ఒక్క కానీ పట్టించుకోలే మేడం.
నోట్లో అంతా బురుగు మేడం, నోట్లో బురుగు వస్తుంది.
బుర్రకు వస్తుంటే నేను నా భార్య తుడిచినాం మేడం.
ఆయననే తుడిచినాడు, మా బాబునే తుడిచినాడు.
ఫస్ట్ బాటిల్ అప్పుడు మేడం.
వీళ్ళు ఎవరు లేరు
నేను నా భార్య తుడిచినా మేడం. అడిగితే అదంతే లెక్క క్లాత్ ఇద్దాం తుడుచు అని.
తుడుచు. వీళ్ళే చెప్తారు మేడం, మేమే తుడుచుకోవాలా?
కావాలంటే సీసీ కెమెరాలో చెక్ చేయండి మేడం, నేను అబద్ధం చెప్తే.
మేము ఎందుకు డబ్బులు కట్టింది ఎందుకు మేడం, ఫీజు కట్టింది?
సర్లేమ్మా, నేను చెప్ నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో న్యూరాలజిస్ట్ని కూడా వేస్తాను. సూపర్ స్పెషాలిటీ నుంచి టీముని ముగ్గురిని, గైనకాలజిస్ట్ని, న్యూరాలజిస్ట్ని ముగ్గురిని with in twenty four hours నాకు సబ్మిట్ చేయమంటాను ఎమర్జెన్సీ అని రాసి. వాళ్ళ ఎంక్వైరీలో వేసినాక నేను యాక్షన్ తీసుకుంటా. యాజ్ డిఎంఎన్హెచ్ఓగా నాకున్న నాలెడ్జ్లో చూసింది ఏంటంటే, నా గైనకాలజిస్టు అడ్వైజ్ కానీ గైనకాలజిస్ట్ రెఫరల్ కానీ లేదు ఇక్కడ. అదే అది నెగ్లిజెన్స్ పార్ట్ నేను అబ్జర్వ్ చేస్తుంది. దాన్ని నా డిఎంఎన్హెచ్ఓగా నా ఒకదాన్ని నేను బేస్ చేసుకుని అయితే ఇది చేయలేను. ఎందుకంటే సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి కూడా ఇందులో ఉండాలి, న్యూరా న్యూరాలజీ న్యూరో సర్జన్ కానీ న్యూరాలజిస్ట్ కానీ ఉండాలి ఇందులో. సో టీం ఇప్పుడే వేస్తాను, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు రిపోర్ట్ ఇవ్వాలని ఇచ్చేస్తే వాళ్ళు రిపోర్ట్లో ఏమి ఇస్తారో దాని యాక్షన్ అయితే నేను తీసుకుంటాను. Srinivasa neuro care centre ఇక్కడ ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి డెత్ అయిందని కంప్లైంట్ వచ్చిందండి. వచ్చి మొత్తము ఆ ఫైలు తర్వాత అమ్మాయిని చూడటం అన్నీ జరిగింది. ఆ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి అమ్మాయి స్కానింగ్ రిపోర్టు ఆగస్టు రెండులో అమ్మాయికి థ్రాంబోసిస్ అంటే బ్లడ్లో రక్తము గడ్డ కట్టడము అవి ఆ స్కానింగ్ రిపోర్ట్ ఉంది. అప్పుడైతే లెవెన్ గ్రామ్స్ హెచ్బి ఉంది. సబ్సీక్వెంట్గా హెచ్బి డౌన్ అయింది. ఈ హెచ్బి ఎందుకు డౌన్ అయింది అని డాక్టర్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆయన ఏం చెప్తారంటే ఆమె ఓసీఎస్ అంటే ఓరల్ పిల్స్ అని పిల్లలు, ఆ ఏజ్ పిల్లలు ఒక్కోసారి మెన్సెస్ పోస్ట్పోన్ అవ్వటానికి అట్లా వాడుతూ ఉంటారు. అవి ఎక్కువగా వాడారు మేడం, దానివల్ల అమ్మాయికి థ్రాంబోసిస్ వచ్చింది అని చెప్పేసి న్యూరాలజిస్ట్ ఆయన డాక్టర్ చెప్పడం జరుగుతుంది. నేను గైనకాలజిస్టు నుంచి ఎందుకు మీరు రెఫర్ చేయలేదు గైనకాలజిస్ట్కి, గైనకాలజిస్ట్ అడ్వైస్ ఎందుకు తీసుకోవట్లేదని నేను అడిగాను. అన్ని వెరిఫై చేశా, గైనకాలజిస్ట్ రెఫరల్ అయితే అందులో లేదు. తర్వాత ఆమెకి హెచ్బి త్రీ గ్రామ్స్ చూపించింది మొన్న, దాన్ని బట్టి వాళ్ళు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఒక పాయింట్ చేశారు, రెండో పాయింట్ కూడా చేశారు. రెండు పాయింట్లు బ్లడ్ ఎక్కించిన తర్వాత ఒక వన్ డే తర్వాత అమ్మాయికి కొంచెము ఓరల్ నోట్లో నుంచి బ్ల ఇది రావటం అవన్నీ రియాక్షన్ సిమ్టమ్స్ వచ్చాయి. వాళ్ళు మేనేజ్ చేశారు కానీ డెత్ అయింది. సో దీంట్లో నెగ్లి నెగ్లిజెన్స్ పార్ట్ అంతా కూడా నేను ఎంక్వైరీ చేసుకోవటం ఎంక్వైరీ చేసుకున్న చేయటం జరిగింది. తర్వాత సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ న్యూరాలజిస్ట్ని గైనకాలజిస్ట్ని ఇస్తాను. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రేపు ఈవినింగ్ అంతా వాళ్ళకి డాక్టర్ని ఏమనేసి జీజీహెచ్ సూపరింటెండెంట్కి లెటర్ పెడుతున్నాను. ఎల్లుండి ఈవినింగ్ అంతా నాకు రిపోర్ట్ వచ్చేటట్టు నేను అరేంజ్ చేసుకుంటాను. తర్వాత రోజు వచ్చి ఆ రిపోర్ట్ని బట్టి నేను యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది.
ప్రైవేట్ యాజమాన్యాలన్నీ కలిసి ఏదో
అవి నాకు తెలియదండి. నేను యాజ్ డిఎంఅండ్హెచ్ఓగా నా నా టీంతో డెమో టీంతో వచ్చాను. నేను ఎంక్వైరీ ఇక్కడ చేసుకున్నాను. అందరు మీ అందరి ముందే చేశా, నేను ఒకదాన్ని కూడా ఎంక్వైరీ చేయాల. అందరూ మీ అందరూ మీడియా మిత్రులందరూ నాతోనే ఉన్నారు.
మీడియా సమక్ష
వాళ్ళ పేరెంట్స్, తర్వాత మిగతా గౌరవనీయులైన సంఘాల వాళ్ళందరూ కూడా నాతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను ఎంక్వైరీ చేసింది మీ సమక్షంలోనే చేశాను. ఆ ఎంక్వైరీ రిపోర్టు యాజ్ డిఎంఅండ్హెచ్ఓగా ఏముందో అది నేనైతే కలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఈ ఇది న్యూరాలజీ కేసు కాబట్టి ఫిట్స్ వచ్చాయి అమ్మాయికి ఒక టూ టైమ్స్. సో న్యూరాలజీకి బ్రెయిన్కి సంబంధించి కాబట్టి సూపర్ స్పెషలిస్ట్ని, తర్వాత గైనకాలజీని వీళ్ళు మిస్ చేశారు కాబట్టి గైనకాలజిస్ట్ని ఇద్దరిని కూడా జీజీహెచ్ సూపరింటెండెంట్కి లెటర్ పెట్టి ఈరోజు వాళ్ళతో తీసుకొని తర్వాత అది వచ్చినాక ఎంక్వైరీ ఎల్లుండి ఈవినింగ్ అంతా నేను కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ డే దానికి సంబంధించిన రిపోర్ట్ మీద యాక్షన్ తీసుకొని ఫైల్ కలెక్టర్ మేడం గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
మేడం, సీసీ కెమెరాలు ఫుటేజ్ అడుగుతున్నారు, ట్రీట్మెంట్ ఏం చేయలేదు అని.
అది చూపించమంటే చూపించలేదు.
ఆ ఫుటేజ్లు కనుక బయటకి ఎందుకు తీయలేదు అనేది అది కావాలి.
అవి కూడా నేను కలెక్ట్ చేసుకుంటాను, లెటర్ పెడతానండి. లెటర్ పెట్టి నేను కలెక్ట్ చేసుకుంటాను.
మీడియాకు కూడా సీసీ ఫుటేజ్ ఇచ్చేటట్టుగా చూడండి మేడం.
ఓకే ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే సాయిరత్న హాస్పిటల్ మీద మీకు ఇంతవరకు ఇక్కడ వద్దు, మీరు యాక్షన్ తీసుకోలేదు.
ఇక్కడి ఇక్కడి వరకు మాట్లాడండి ప్లీజ్.
ఈ ఇవి జరుగుతుంటే ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ జరుగుతున్నా ఇక్కడ కాదు.
ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కుమ్మక చేస్తున్న కోణం మేడం ఇది.
కుంభకోణం, డాక్టర్లంతా కుంభకోణమే.
ఒక ఉండండి మేడం, డెమోకి వస్తే మా పిల్లలు వచ్చినారు, డెమోకి ఇచ్చి సాయిరత్న హాస్పిటల్ ఇమ్మంటే మేడం చెప్పండి ఇయ్యనని ఇక్కడే ఉన్న మీ సిబ్బంది
ఉండమ్మా ఉండమ్మా.
ఎవరండి?
అంటే, అంటే మీడియాకి ఇచ్చేదానికి ఏముంది, హాస్పిటల్కి పర్మిషన్స్ ఏమున్నాయి అని అడిగితే కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే జర్నలిస్టులు మామూలు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
సరే సరే అండి, అది నేను మీతో అది మళ్ళీ మాట్లాడి ఇప్పుడు హాస్పిటల్ వరకు ఇది చెప్పానండి. సీసీ ఇప్పుడు సీసీ ఫుటేజెస్ అడుగుతున్నారండి, నేను కూడా వాళ్ళని అడుగుతాను. కానీ ఇది మెయిన్గా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. సీసీ ఫుటేజ్ అనేది వాళ్ళు హోల్డ్ చేసుకొని ఇది చేసుకోవాలి. తర్వాత దీనికి సంబంధించి మీరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక కంప్లైంట్ ఇచ్చుకొని అవన్నీ కూడా హోల్డ్ చేసుకునేటట్టు చూసుకోండి. నేను కూడా డిపార్ట్మెంట్ని అడుగుతానండి.
అంటే మేము పోలీసు వాళ్ళని అడగమంటారు మేడం, మాకు ఇస్తారంటారా?
నేను అడుగుతానని చెప్తున్నా, నేను అడుగుతాను, మిమ్మల్ని కాదు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని వాళ్ళని పెట్టుకోమని.
మీరు అడుగుతారు వా పేరెంట్స్. Thank you sir. మీరు ఎవరు మిగతా వాళ్ళంటే కేసు ఎఫ్ఐఆర్ లేకోకుండా పట్టుకొచ్చిన వాళ్ళు ఎంతమంది చూసారు?
వినయ, నీతో నాకెందుకు ఆర్గ్యుమెంట్?
సరే సార్, మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తాను.
నువ్వేదేదో మనసులో పెట్టుకుని ఏదో మాట్లాడు. నువ్వు చేస్తే పంచాయతీ అడ్డ పని చేస్తుందా?
ఏం మనసులో పెట్టు ఏడో ఒక్కటి చెప్పు పంచాయతీ.
మళ్ళీ నువ్వు ఏం మాట్లాడతావు పంచాయతీ అని ఎట్లా అంటావు అన్నమాట?
నేను మిమ్మల్ని అన్నాడు, ఏం వచ్చినావు అంటే పంచాయతీ చేద్దాం.
నీకంటే నాకు కూడా నోరు ఉంది,
రైట్ సార్, నీ నోరు నీ దగ్గర పెట్టుకొని నా నోరు నా దగ్గర ఉంటుంది సార్.
నీ దగ్గర ఉంది, నీ అదుపులో పెట్టుకోవయ్యా ఫస్ట్. అది పద్ధతి కాదు, అది పద్ధతి, అది పద్ధతి కాదయ్యా మాట్లాడేది.
సరేలే సార్, మీతో నాకు ఎందుకు, నేనేం సార్ పర్లేదు సార్, అందరూ డాక్టర్లే ఉంటారు అందరూ.
ఇదంతా మున్నూరు మంది ఉన్నారు, నువ్వు మాట్లాడేది అది పద్ధతి కాదు.
సరేలే సార్, ఇప్పుడు ఎందుకు మీతో నాకు వాదన ఎందుకు?
అట్ట కాదు పోలీసులు కానీ నువ్వు మాట్లాడే పద్ధతి అదేనా?
మీరు వచ్చినా నేనేం కాదండి, నేనేమన్నాను, నేనేం మాట్లాడినా సార్?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం పంచాయతీ జరుగుతుందో వచ్చినా సార్ అన్నా, తప్పే ఉంది, అందులో తప్పే ఉంది, పంచాయతీనే కదా.
మా పని మేము చేస్తాము.
అవును, మా పని కూడా మేమే కదా.
పదాలు ఉపయోగించేటప్పుడు
ప్రజలు ఏం పదాలు సార్ ఉన్న ఏమన్నా సార్? సార్ నేనేమన్నా చెప్పండి, నేనేమన్నా నేనేమన్నా
ఇది అవసరమా ఇప్పుడు? ఇది అవసరమా మీకు? కాదు, ఇది అవసరమా ఇప్పుడు?
నువ్వు మాట్లాడేది పద్ధతి కాదు.
సార్? నేనేం మాట్లాడినా, ఏం మాట్లాడినా మీ నోటి కూడా చెప్పండి సార్.
నీకే తెలుస్తుందిలే భయ్యా, నువ్వు మాట్లాడేది, నువ్వే పెట్టుకో.
మీరే ఏమైనా ఉంటే కేసు పెట్టండి సార్. నేనేమన్నా ఉంటే తప్పు చేసి ఉంటే నన్ను జైల్లో
ఏంటి అమ్మా నువ్వేందో ఏందో ఆ కేసులో నేను ముద్దాయిలు మాట్లాడలేదంటావు.
ఏ ఆర్గ్యుమెంట్స్ అవసరమా ఇప్పుడు? ఇప్పుడు దీనికి
ఏదో
చెప్పలే అంటే మీరు అన్నదాన్ని నాకు నాకు బాధ అనిపించి వచ్చి అన్నాను సార్. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటే నేను అంటే ఇంకా మామూలు ఏం లెక్క చేస్తాను సార్?
మళ్ళీ పొద్దుటి నుంచి ఆరు నుంచి ఉన్నాం సార్, ఏమన్నా ఇంతన్నా ఉందా సార్?
ఇరవై ఇరవై మంది కాదు, నీలాగా ఎవరు మాట్లాడాలా జర్నలిస్టులు?
డైవర్ట్ అయ్యేది.
నీలాగా ఎవరు మాట్లాడలేరు. ఇంకా అందరూ జర్నలిస్ట్ చాలా మంది ఉన్నారు.
అవును, మీలాగా పోలీసులు ఎవరు బిహేవ్ చేయలేదు సార్.
అయ్యో హనుమంత్ రెడ్డి, అవసరం లేదు.
పోలీసులు చాలా మంది ఉన్నారు, మీలాగా పోలీసు వాళ్ళు ఎవరు బిహేవ్ చేయలే.
ఇష్యూ అవసరం డైవర్ట్ చేయదు ఇష్యూ.
దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది
మీరు
కాదు,
మాట్లాడేదానికి కూడా
అవును సార్, నేను నేను
వచ్చి డైవర్ట్ ఇష్యూ
ఒక పద్ధతి ఉంటుంది.
జర్నలిస్ట్గా మాట్లాడే పద్ధతే
అదేంది అది
డైవర్ట్ చేయదు.
డైవర్ట్ సార్. నేనేమన్నా నేనేమన్నా మీరు చెప్పండి. జర్నలిస్టులు చైనీలే చైనీలే జర్నలిస్టులు నోరు నొక్కుతున్న పోలీసులు చూడండి ప్రజలారా ఇలా ఉంది అంటే ఏరియా సామాన్య ప్రజలకు జరిగితే ఒక న్యాయము, అది హాస్పిటల్ కాబట్టి టక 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 పోలీసులు డిపార్ట్మెంట్ అందరూ వస్తారు. అదే వేరే ఒక పూరి గుడిసెలో ఎవడన్నా ఒక శవం చచ్చిపోయి ఏదైనా జరిగితే మాత్రం ఇంతమంది పోలీసులు ఉండరు, ఇంతమంది వ్యవస్థ ఉండదు, ఇదంతా ఉండదు. కల్లారా జరుగుతున్న విషయం ఇది. ఏమైనా మాడితే ఏం చేస్తున్నారో వచ్చినా అంటే నువ్వు ఎందుకు వచ్చినావు అంటే అంటే నేను రాకూడదు అంటే జర్నలిస్ట్ అనేవాడు లైన్లోకి రాకూడదు, హాస్పిటల్కి రాకూడదు, నిజాలు చూపించకూడదు, పోలీసులను ప్రశ్నించకూడదు, సైలెంట్గా మూసుకొని ఉండాలి. ఇది పరిస్థితి.